అందరికి నమస్కారం అండి. Welcome to my Vijaya Telugu channel. ఈరోజు మనం చామదుంపల పులుసు చేద్దాము. చూడండి, చామదుంపలు కొంచెం నసగా ఉంటాయి కదా, ఇలా నేను చేసినట్టు చేసుకోండి, చాలా సూపర్గా ఉంటుంది వెరైటీగా. అందుకు కావాల్సిన చూడండి, అందుకు కావాల్సిన పదార్థాలు నేను కొన్ని చామదుంపలు తెచ్చి తీసుకున్నాను, పక్కబెట్టి పక్కన ఉంచుకున్నా. ఒక ఆనియన్ పెద్ద తీసుకున్నాను, అలాగే రెండు టమాటాలు, కొంచెం ధనియా పౌడర్, కొద్దిగా కరివేపాకు, అలాగే ఇది మసాలా పౌడర్ అనమాట, పులుసు పొడి అంటారు దీన్ని. అలాగే ఒక పెద్ద నిమ్మకాయ అంతా చింతపండు నాన నానబెట్టుకున్నాను, తగినంత కారం, పసుపు. ముందుగా పొయ్యి మీద పాన్ పెట్టుకొని మనకి కావలసినంత ఆయిల్ వేసుకుందాం. ఓకే, కొంచెం ఆనియన్స్ అయ్యాగాలి కాబట్టి కొద్దిగా ఆయిల్ వేసాను. ఇందులో మనం ఆయిల్ వేగాక కొద్దిగా మెంతులు వేద్దాం, బాగుంటుంది, చాలా సూపర్గా ఉంటుంది మెంతులు వేస్తే. కొంచెమే, ఎందుకంటే మళ్ళా చేదు అయిపోతుంది. కాకపోతే కొన్ని మెంతులు వేస్తే టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా జీరా, ఇంతే. చూడండి, రెండు తెల్లబాయలు రెండు చాలు, బాగుంటుంది పులుసులోకి. రెండే రెండు అట్లా చిదిమి వేసేయండి. రెండు ఎండుమిర్చి వేయండి, బాగుంటుంది. అలాగే ముందుగా మనం కరివేపాకు వేసుకున్నాం, తర్వాత ఆనియన్స్. మెంతులు వేసాం కదా, స్మెల్ భలే వస్తుంది మెంతులు వేగిన స్మెల్. కొంచెం ఆనియన్స్ వేగనిద్దాం. ఓకే, ఆనియన్స్ వేగాయి. ఇప్పుడు మనం టమాటా వేద్దాం. ఓకే, టమాటాలో కొంచెం సాల్ట్ వేద్దాం. సాల్ట్ టమాటాని తొందరగా మెల్ట్ చేస్తాం. కొంచెంసేపు టమాటా ఉడకనిద్దాం. టమాటా ఇలా మెల్ట్ అయింది కదా, ఏ కూరలోకైనా టమాటా బాగా ఉడకాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. లేదంటే టమాటాలోనే ఉండే ఆ జ్యూసు అలాగే ఉండిపోతుంది టమాటాలో. ఓకే, టమాటా బాగా ఉడికింది. ఇప్పుడు మనం తగినంత కారం, పులుసు కాబట్టి కొంచెం కారం పడుతుంది, వేసుకుందాం. చూసుకొని మరలా వేసుకుందాం.
కొద్దిగా పసుపు, అలాగే ధనియా పౌడర్ వేసుకుందాం. బాగా కలుపుకుందాం. ఉప్పు ఆల్రెడీ వేసేసాం కాబట్టి ఇది మనం మసాలా పులుసు పొడి, కొద్దిగా మెంతులు, తెల్లగడ్డ, అలాగే పచ్చెనగపప్పు అవన్నీ వేసి, జీలకర్ర కొద్దిగా అవన్నీ వేసి కొట్టి పెడతాను నేను. అది ఈ పౌడరు. దీన్ని కూడా ఆయిల్లో కొద్దిగా ఫ్రై చేసుకుందాం. పులుసుకి అసలైన టేస్ట్ ఇదే వస్తుంది. కొద్దిగా పచ్చెనగపప్పు వేయండి దీంట్లో, టేస్ట్ భలే బాగుంటుంది. హోటల్ హోటల్ స్టైల్లో ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మనం పులుసు పోసేస్తాం. పులుసులోకి నీళ్ళు అడ్జస్ట్ చేసుకొని మనం ఉడకబెట్టుకుందాం. ఓకే, పులుసు మనకి వాటర్ ఎంత కావాలో అంత పోసాను. ఇప్పుడు దీన్ని కొద్దిసేపు ఉడకనిద్దాం. ఈలోపు చామదుంపలు క్లీన్ చేసుకొని వద్దాం. ఓకే అండి, పులుసు అయితే నీట్గా ఉడికిపోయింది చూడండి. ఇప్పుడు మనం క్లీన్ చేసుకున్న చామదుంపలు వేసేసుకుందాం. అంతే, వేడి వేడి చామదుంపల కర్రీ రెడీ. చివరిలో కొంచెం కొత్తిమీర వేసుకోవచ్చు, బాగుంటుంది. కొద్దిగా చామదుంపలు కొంచెం పులుసులో ఉడికే విధంగా కొంచెంసేపు ఉంచుకుంటే చాలు, అయిపోయింది కూర. ఓకే అండి, మన కర్రీ సూపర్ తయారైపోయింది. ఇప్పుడు మనం కర్రీని సర్వ్ చేసుకుందాం. చామదుంపలు కట్ చేసుకుంటే కూడా బాగుంటాయి, కానీ నేను ఎందుకు ఇలానే వేస్తాను కూరలో, బాగుంటుంది. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం రండి. చాలా బాగుంది, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. పుల్ల పుల్లగా కారకారంగా బాగుంది. ఓకే అండి, నా చామదుంపల కూర మీకు నచ్చినట్టయితే చేసుకోండి, తినండి. నా Vijaya Telugu ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.